ఆ రూపాయల మంచు ఇక్కడ పడుకున్నాను అతను అక్కడ పడుకున్నాడు ఈ లోగలు తలుపు తీసావు ఆ కొరను నిన్ను చూశాడు భయపడి అడ్డించి పారిపోయాడు అతనిచ్చిన డబ్బులు నా చేతిలో అలా ఉండిపోయి కదూ కాదు నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశాను నేను మరొకటితో తిరుగుతున్నానని నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పని చేయలేదు తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు పది మందిలో ఎలా చెప్పావు నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావు కదా సరే నన్ను ఇప్పుడు చంపాలి ఎంత తీసుకుంటావో చెప్పు ఇప్పుడు అంతకంటే తక్కువేం చేశావు పండంటి బ్రతుకు నన్ను నాశనం చేసావు అసలు నన్ను ఎరుగుదువా నన్ను ఎప్పుడైనా చూసావా నన్ను చూడకుండా నా గురించి తెలియకుండా ఎందుకు ఇప్పుడు ఎలాగో నా బ్రతకు బ పడాల్సిందే అందుకే ఆ బజార్ బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఎవరితోనూ పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశాం ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతుకు నీతో ఐదు వందలు నువ్వు ఇవ్వక్కర్లేదు నేనే నీకు ఇస్తాను పోనీ కదా ఇదిగో